Praise the Lord. May ఐదు రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీకు కరువు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. ప్రియ దేవుని వారలారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ పునరుద్ధాన దినములో దేవుడు యెహెజ్కేలు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే, మనకెవ్వరికి కూడా కరువు రాకుండా ఉండాలని ధాన్యముకి ధాన్యము ఆ ధాన్యము నుంచే బియ్యం వస్తుంది, అది మనము ఆహారముగా భుజిస్తాము. దానికి ఆజ్ఞ ఇచ్చారంట దేవుడు, నువ్వు అభివృద్ధి పడి నా బిడ్డలకి ఆహారముగా ఉండు అని. ఆ ధాన్యము దేవుని మాటకి లోబడింది. కానీ మనము మాత్రము దేవుని మాటకి లోబడలేకపోతున్నామని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని వారలారా, ఒక ధాన్యపు గింజ దేవుని మాటకి లోబడింది. ప్రకృతిలో ఉండే ప్రతి ఒక్కటి కూడా దేవుని మాటకి లోబడుతుంది. సముద్రంలో చూసుకున్నట్లయితే ఉండే ప్రతి ఒక్క మచ్చరములు, చేప పిల్లలు అన్నీ కూడా దేవుని మాటకి లోబడుతూ ఉంది. మనం మాత్రం లోబడట్లేదని దేవుడు ఈ ఉదయకాల సమయంలో సూటిగా తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వాగ్దానం మనలో మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలజ్ గారు. అందరికీ praise the Lord, God bless you, amen.